కొడతాను.
రావచ్చు, ఇది ముట్టుకోకుండా సరిపోయింది.
మంచి మధ్యలో ఉన్నది కానీ ఆడవాళ్ళని
సర్లే, లోపల చల్లేసి.
రండి డాడీ.
చేయి గుర్తు కోటేయాలి.
ఒకసారి ఆశీర్వదించండి మమ్మల్ని.
గవర్నమెంట్ ఉన్నది. ఆ?
ఏ రాకుండా
బాపు, ఆ? చేయి గుర్తు.
మీ దగ్గర ఉండేటోడు.
చేయి గుర్తు. అటే కూర్చోరండి. దూరం కావాలి.
అందరూ మమ్మల్ని ఆశీర్వదించండి. కష్టపడే వాళ్ళని జర కొంచెం గెలిపించండి. మీకు ఏది ఉన్నా మేము ముందుంటాం. మమ్మల్ని చూడుర్రి జర.
మీ ఊరోళ్ళం.
మా ఊరోళ్ళు
గవర్నమెంట్
అన్ని అది చేస్తాం. ఎవరు ఎట్లా చేస్తారు, ఏం కథ అని మీకు సుత అర్థమవుతుంది.
ఎకరం కాదు, గుంట జాగా కూడా ఉన్నోళ్ళు లేరు.
సాధనైతే బిడ్డలు తెస్తాం, లేకపోతే ఇగో గిట్ల ఊరుకుంటాం.
మీరు పూర్తి స్థాయిగా అర్హులు. అంత్యోదయ కార్డుకు 2004లో వచ్చి ఇచ్చి మీకు కార్డులు ఇస్తాం. ఒక్కొక్కరికి 35 కేజీల బియ్యం. మనం ఏ అందరికి సన్న బియ్యం ఇస్తారు. అందులో భాగంగానే 35, ఉప్పు తక్కువ ఉంటుంది, చక్కెర తక్కువ ఉంటుంది, ఏదో ఒకటి కొన్ని అదో 200 యూనిట్లు అయితే ఫ్రీగా ఉందా లేదా? బస్సు ఉన్నది. ఏడికంటే ఆడికి ఇంతకు పోతురు కదా, సిద్దిపేట పోతురు కదా.
పోతున్నాం.
ప్రభుత్వమే ఇచ్చింది కదా. గ్రామ స్థాయి నుంచి వెళ్ళి ఉంటది. మన వార్డు నుంచి వెళ్ళి ప్రశ్నించేట రఘునందన్ రావు ఉండే రూపాయి ఇచ్చిండా? పాపం ఆయన ఏత్తనగా రూపాయి ఆయన మొండి మనిషి, మళ్ళీ కంప్లైంట్ ఇస్తుందా? పైసలు ఎవరికి ఇస్తుంది? శ్రీనివాసరెడ్డికి ఇస్తుంది. ప్రభుత్వం ఉన్న వాళ్ళకు కరోనా వచ్చి ఈయన మంచి మంచి వాళ్ళు పోయిరు. కరోనా హైదరాబాద్ ఉండేటోడు కాదు, సిద్దిపేట ఉండేటోడు కాదు, దుబ్బాక ఉండేటోడు మీ కండ ముంగట తిరిగేటోడు. దుబ్బాక మున్సిపల్ 1వ వార్డు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఈరోజు రజితా నరేష్ అనే మేము ప్రచారంలో భాగంగా మా మారెమ్మ గడ్డ ఈ 1వ వార్డుకే నాభిశీల అయినటువంటి ఈ మధ్య ఉన్నటువంటి మారమ్మగడ్డలో కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. గత ఎన్నో ప్రభుత్వాలు వచ్చిన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ బీసీ బిడ్డలు, ఈ బీడీ కార్మికులు, ఈ చేనేత బిడ్డలకు ఎవరు కూడా ఎలాంటి సాయం చేయలేదు. గతంలో వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వీరి స్థితిగతులను చూసి వీళ్ళు మధ్యతరగతి కుటుంబాలు, బీడీ కార్మికులు, వీళ్ళ పరిస్థితి, భూములు జాగలు లేనోళ్ళు, వీళ్ళ కోసం సాయం చేయాలి, అందించాలనే మంచి ఉద్దేశంతో వీళ్ళకు అంత్యోదయ కార్డులు ఆ ప్రభుత్వంలో చేయడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీరి గొంతులను కోసి వీళ్ళ కడుపులపై తొక్కి ఆ కార్డులను కొట్టివేసి కోట్ల రూపాయలు బియ్యం రూపకంగా ఇతర రాష్ట్రాలకు తరలించి సంపద చేసుకున్నటువంటి ప్రభుత్వాలు అవి. ఈరోజు నా కార్మికులకు, నా బీడీ అక్క చెల్లెళ్లకు మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకటే చెప్తా ఉన్నాం. ఈ ప్రాంతం నుంచి మమ్మల్ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కౌన్సిల్లోకి పంపిస్తే మీకు ఏదైతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మురికి కాలువలే కానీ, మీ పిల్లల భవిష్యత్తు చదువుల కోసమే కానీ, మీకు అంత్యోదయట్లే కారట్లే కానీ అన్నిటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మేము చేస్తామని చెప్పేసి వారు తెలియజేస్తా ఉన్నాం. వారిని కూడా మమ్మల్ని కడుపులో పెట్టి కాపాడుకోండి. నేను ఈ ప్రాంతపు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఉన్నాను, తెలంగాణ ఉద్యమంలో పనిచేశాను, అరికాల నుంచే మెడదాకా దెబ్బలు తిని జైలు జీవితాలు అనుభవించాను. రైతు సోదరుల కోసం కూడా ఎన్నో కష్టపడ్డాను. చిరు వ్యాపారుల కోసం మార్వాడీలతో లొల్లి పెట్టుకొని కూడా జైలు జీవితం అనుభవించిన అది ఉన్నది. శిక్షలు పడ్డ రోజులున్నాయి. పోలీస్ స్టేషన్లో ఎన్నో రోజులు చీకటి గదులలో బంధించి కూడా మమ్మల్ని అజ్జేసిన ప్రజా ఉద్యమంలో మేము ఉన్నాం. మా అక్క ఎల్లెళ్ళకు పాదాలకు నమస్కరించి నేను చెప్తా ఉన్నా, ఒక్కపారి మమ్మల్ని గెలిపించి కౌన్సిల్కు పంపిస్తే మీ ప్రతి ఒక్క సమస్యపై మీ ఇంటికి పెద్ద కొడుకులా ఉండి మీ సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి నేను వాటిని పరిష్కరిస్తా అని చెప్పేసి పేరు పేరున అందరికీ నమస్ఫూర్తిగా నమస్కారాలు చెప్తూ తెలియజేస్తా ఉన్నా.
జై కాంగ్రెస్.
నేను కాల్వ రజిత నరేష్, మేము 1వ వార్డు నుంచి ఎన్నుకున్నాము. అందరూ మమ్మల్ని ఆశీర్వదించండి. మేము ముందుకు వస్తున్నాము. ఏ పనైనా సరే మేము చేస్తామని అనుకుంటున్నాము. చేతి గుర్తుకు ఓటేయండి. ఏ కష్టం వచ్చినా ఏదొచ్చినా మేము ముందుంటాము. ఏ అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా మేము ముందుకు వస్తాము. కష్టపడే వారిని గెలిపించండి. అందరికీ ధన్యవాదాలు.